Hi friends, welcome back to Poornimafamily channel. మనకి సంక్రాంతి సంబరాలు అని చెప్పి వైజాగ్లో అయితే స్టార్ట్ చేశారండి. అదే 12 నుంచి 15 వరకే పెట్టారండి. మేము వెళ్ళేసరికి 16th వెళ్ళాము. మేము ఆల్రెడీ మొత్తం అన్నీ ఆ రోజు ముందు రోజే అయిపోయాయి. అయినా ఎక్కువ రోజులు ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే పండగ అప్పుడు అందరూ హడావిడిగా ఉంటారు కదా, ఆ హడావిడి టైంలో ఎవరూ రాలేరు కదా, అందువల్ల ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపించింది. మేము వచ్చేసి ఆ మరుసటి రోజు అయితే వెళ్ళాము, కనుమ రోజు. అప్పుడు మ్యాక్సిమం అన్ని స్టాళ్ళు అయితే తీసేశారు, కొంచెమే ఉన్నాయి. కొన్ని కొన్ని సెట్టింగ్స్ అయితే ఉన్నాయి, అవి అయితే చూడగలిగాము. ఇక్కడ మనకి ఎంట్రన్స్ వచ్చేసి మనకి సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి రాసి పెట్టి చాలా బాగా చేశారండి. ఇక్కడ వచ్చేసి భోగిమంట నమూనా లాగా భోగిమంట అయితే చేశారు. మనకి సంక్రాంతి పండగ మొదటి నుంచి అన్ని పండుగలు ఎలా చేసుకుంటామో అన్ని రోజులు అనేది మనకి ఇక్కడ షో చేశారండి. వైజాగ్లో ఏంటంటే స్పెషల్స్ అని చెప్పేసి మనకు అలాంటివన్నీ కూడా చాలా బాగా అయితే చేశారు. పెద్ద స్టేజ్ అయితే ఉంది, రకరకాల ప్రోగ్రాంలు కూడా జరిగాయి. ఇక్కడ వచ్చేసి ప్రసాదం అయితే ఇస్తున్నారండి. దద్దోజనమును పరవన్నం అయితే ఇస్తున్నారు. అక్షయ పాత్ర వాళ్ళు ప్రసాదం అయితే అక్కడ డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు. ఇక చూసారు కదండి, అక్కడ ప్రసాదం అయితే తీసుకొని మేము తిన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనకమహాలక్ష్మి దేవి చూసారా, ఆ విగ్రహం పెట్టి అలాగా సెట్టింగ్స్ అయితే పెట్టారు. రకరకాల హట్స్ అండి. అప్పుడు రోజుల్లో ఇల్లులు అయ్యి ఉండేవి కదా రకరకాలుగాన, అలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ షో చేశారు. చాలా బాగుంది. పిల్లలకి ఇలాంటివన్నీ చూపించాలి, ఎందుకంటే మనకి అప్పుడు రోజుల్లో ఎలా ఉండేది ఏంటి అనేది మనకి ఇప్పుడైతే కనిపించట్లేదు కదా. మ్యాక్సిమం అన్నీ మారిపోయాయి, రకరకాలుగా ఉంటున్నాయి. ఇక్కడ వచ్చేసి కోడిపుంజు చూసారా, అన్ని బొమ్మలు అన్ని రకరకాలుగా పిల్లలు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారండి ఇలాంటి దానికి తీసుకొస్తే. కాకపోతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాము అన్నీ తీసేసేసరికి. అయినా ఏదో కొంచెమైనా ఉంటుంది కదా అని చూపిద్దామని అయితే తీసుకొచ్చాను. చూసారు కదండి, ఇల్లులు అయితే మనకి అప్పుడు రోజుల్లో చాలా బాగుండే కదా. అన్నిటికీ ముగ్గులు వేసి అన్నీ డెకరేట్ చేసి గడ్డితో అయితే ఇల్లు అయితే వేసేవారు కదా, అలాగా ఎంత బాగుండేవో. ఇక్కడ వచ్చేసి ఆవుని అలాగే జింకల్ని పెట్టారు. మా పాప వచ్చేసి కొండని పట్టుకొని ముద్దులాడుతుంది ఫొటోస్ అవి తీసుకుందామని. ఇక్కడ వచ్చేసి ఆవుని చూసారా, నిజంగా ఆవు అలాగా అక్కడ వచ్చి ఉన్నది అన్నట్టుగా ఎంత బాగుందో కదా. అలాగా రకరకాలుగా చాలా బాగున్నాయండి. మేము ఈ మాత్రం తీసేసిన దానికే చూస్తే ఎంత బాగుందంటే ముందుగానే వెళ్ళుంటే చాలా బాగుంది అనిపించింది. మాకైతే తెలియలేదు, మ్యాక్సిమం తెలియలేదండి మాకు. లేకపోతే కంపల్సరీగా పిల్లల్ని తీసుకెళ్దాం. అయితే ఇంకా తెలిసిన తర్వాత ఇంకా మరుసటి రోజున తీసుకెళ్ళాము. ఇక్కడ వచ్చేసి అప్పుడు రోజుల్లో కర్రసాము ఉండేది కదండి, ఆ కర్ర కూడా పెట్టారు అక్కడ. దాంతో కర్రతో తిప్పుతున్నాడు మా బాబు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఫొటోస్ చాలా తీసుకున్నాము, మెమరీస్గా గుర్తుంటాయండి పిల్లలకి. చాలా బాగున్నాయి కదండి. ఇలాగా పిల్లలకి ఇప్పుడు రోజుల్లో ఇలాంటివన్నీ చూపిస్తే వాళ్ళకి చాలా అవగాహన ఉంటుంది. అప్పుడు అలా ఉందా, ఇప్పుడు ఇలా ఉన్నదా అనేది వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు వాతావరణంకి ఇప్పుడు వాతావరణంకి ఎంత చేంజ్ అయింది కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి చైర్స్ అయితే చాలా ఉన్నాయి. దీన్ని బట్టి ప్రోగ్రాము ఎంత హై లెవెల్లో జరిగిందో మీరే అర్థం చేసుకోవాలి. చాలా బాగున్నది ప్రోగ్రామ్ అయితే.
ఇక్కడ రకరకాల ప్రోగ్రామ్స్ జరిగాయి. ఇక్కడ వచ్చేసి మనకి రిక్షా అనేది అప్పుడు రోజుల్లో ఉండేది కదా. ఇప్పుడంటే మనకి ఆటోలు అవి వచ్చేసాయి దాని ప్లేస్లో బాగా ఎక్కువగాన. రిక్షా ఒక మనిషి అలా చక్కగా సైకిల్ తొక్కుకొని తీసుకెళ్ళి వెళ్ళేవారు. అంత కష్టమైతే ఉండేది అప్పుడు రోజుల్లోనే. పిల్లలు అది చూసి కూడా బాగా మురిసిపోయారు. ఇప్పుడు రోజుల్లో ఎక్కడో ఒక దగ్గర రెండు దగ్గర కనిపిస్తుంది, అది పల్లెటూరు సైడు. మనకి సిటీ సైడ్ అయితే అవి కూడా లేవు. అలాగే ఈ రిక్షాలు అవని రకరకాలు అప్పుడు రోజుల్లో ఏమేమి ఐటమ్స్ ఉండేవో అవన్నీ కూడా మనకు అక్కడ ఒక నమూనాలాగా అయితే చూపించారు. ఇది A.U grounds అయితే పెట్టారండి. A.U grounds చాలా పెద్దది కదా, చక్కగా ఇలాంటి స్టాల్స్ అయ్యి చాలా బాగుంటాయి. ఇక్కడ చాలా పెద్ద స్టేజు, అక్కడ ఒక పాప అయితే డ్యాన్స్ వేస్తుంది. ఆ డ్యాన్స్ వీడియో తీసుకుంటున్నారు. స్టేజ్ మీద మంచి పాటలు అయితే వేసారండి, అదొకటి మంచిది అనిపించింది. ఆ పాటలు కూడా లేకపోతే చాలా సైలెంట్గా ఉందును. పాటలు అయితే ఇంకా సెట్టింగులు తీయలేనట్టుగా ఉంది, అవి అయితే ఉంచారు. కొన్ని కొన్ని తీసేశారు, మ్యాక్సిమం తీసేశారు స్టాల్స్ అయ్యి. ఇక్కడ గడ్డి మోపులాగా గడ్డి మోపు అది పెట్టి అలాగా రకరకాల డెకరేషన్లు, ఇల్లులు అయ్యి ఎలా ఉండేవో అవన్నీ పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి వెళ్ళండి. అప్పుడు రోజుల్లో నూతిలోనే కదండి వాటర్ అది తీసుకునేవారు. అలాగా వెల్లది కూడానా, అది కూడా చాలా సరదా పడ్డారు పిల్లలు అది కూడా చూసి. మనకి మొక్కలు అమ్మడం కానీ స్టాల్స్ అని రకరకాలుగా చాలా పెట్టారు స్టాల్స్ అయ్యని. కాకపోతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాం మేము. అప్పుడు కానీ వచ్చి ఉంటే ఇంకా చాలా బాగుంది కదా అని పదే పది సార్లు చూస్తున్నప్పుడల్లా అనిపించింది మాకు, అబ్బా ఇప్పుడే ఇంత బాగుంది కదా అని. చూసారు కదా, వెల్లలోని వాటర్ అది తీసి అలాగా చేయడం అది బాబు అయితే చేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సింహాద్రి అప్పన్న, సింహాచలం దేవుణ్ణి అయితే ఇక్కడ ఇలా డెకరేట్ చేసి అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. మీలో ఎవరైనా ఈ సంక్రాంతి సంబరాలు జరుగుతున్నప్పుడు వెళ్ళే ఉంటారు, వెళ్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద ఫ్రేమ్స్, ఆ ఫ్రేమ్లో నించొని మనం ఫొటోస్ అవి తీసుకునేలాగా ఫ్రేమ్స్ అయితే సెట్ చేశారు. ఇదంతా గ్రౌండ్ చూసారు కదా, చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. ఇక్కడ వాటర్ తెచ్చుకుంటున్నాడు మా బాబు, వాటర్ కావాలని. అక్కడ వాళ్ళని అడిగితే కనుమ రోజు కూడా ఉంటుంది, ఉంచుతామన్నారు, కాకపోతే తీసేశారు అని చెప్పేసి అన్నారు. ఉంటే బాగుండు ఒక్క రోజులోనే అనా. ఇంత అరేంజ్మెంట్స్ చేస్తారు కదండి ఇంత కష్టపడి, కానీ ఎట్ ఏ టైంలో ఇంత ఫాస్ట్గా తీసేస్తారు, అదే బాధ అనిపిస్తుంది ఏదైనా. కైలాసగిరి కొండ మీద పేరు కనిపిస్తుంది కదండి, చూసారు కదా. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అండి. పాపం వాళ్ళు అప్పుడే వచ్చారు, వాళ్ళే చెప్పారు ఇలాగని ఉంచుతామన్నారు, అందుకని ఉంచాము, కానీ తీసేశారు అని చెప్పేసి. ఇలాగా మొక్కలు అవని రకరకాలుగా అన్ని చాలా పెద్ద స్టాల్స్ అయితే చాలా ఎక్కువే పెట్టారు. ఈ సైడ్ అంతా స్టాల్సే పెట్టారు, ఆ సైడ్ ప్రోగ్రామ్స్ నమూనాలు ఉన్నాయి. చూసారు కదా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇంకన్నీ పట్టుకెళ్ళిపోవడానికి అందరూ ప్యాక్ చేసేసుకున్నారు, మ్యాక్సిమం క్లియర్ అయిపోయాయి. ఇక్కడ ఈ మొక్కలు అయితే ఉండిపోయాయి. ఈ మొక్కలు బాగున్నాయని తీసుకున్నాను వీడియో. చూసారు కదండి, వాళ్ళు కరెక్ట్గా అప్పుడే వచ్చారు. అలాగా కనుమ రోజు అయితే మేము మెక్డొనాల్డ్స్కి వెళ్ళామని చెప్పేసి అన్నాను కదండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ ఇక్కడికే వచ్చాము. చాలా బాగా అనిపించింది. ఇంకా అన్నీ ఉంటే ఇంకా బాగుంది అనిపించింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్తున్నాము. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. Thank you for watching.